ప్రార్థనా పత్రిక బుధవారము పదిహేను ఐదు రెండు వేల ఇరవై నాలుగు. శేషము యొక్క ప్రార్థన దుర్గము. ఒకటి, త్రిత్వము. అపోస్తల కార్యములు ఒకటి ఎనిమిది. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. శేషము వారి ప్రార్థనా దుర్గము నిర్మించడం ప్రారంభించాలి. మొదటిది త్రియేక దేవుడు. శేషము లోతైన శ్వాసను చేస్తున్నప్పుడు ఫిజికల్ లైఫ్ లైన్ వారు త్రిత్వము తమపైకి రావాలని ఉదయం మరియు రాత్రి ఆధ్యాత్మిక లైఫ్ లైన్ ప్రార్థించాలి. అప్పుడు ఒకరోజు ఇరవై నాలుగు గంటలు జరగడం ప్రారంభించినప్పుడు ఒక దుర్గం నిర్మించబడుతుంది. ఈ సమయంలో ఇరవై ఐదు గంటలు the things of God మరియు నిత్యత్వము సమాధానాలు వస్తాయి. ఫలితంగా శేషము ఆధ్యాత్మిక శిఖరం అవుతుంది. అప్పుడు ఏ అంశముతో శేషము ఏమని ప్రార్థించాలి? ఒకటి, మీలో త్రిత్వమైన దేవుడు ఆత్మగా ఉన్నాడు. త్రియేక దేవుడు మీలో ఆత్మగా ఉండమని ప్రార్థించాలి. ఇలా చేయడం వల్ల శాంతి కలుగుతుంది మరియు స్వస్థత కలుగుతుంది. వారికి జీవం ఇవ్వబడినప్పుడు కూడా త్రిత్వము వారితో ఉన్నారు. ఆదికాండము ఒకటి ఇరవై ఏడు. క్రీస్తు స్వభావము గల దేవుడు ఫిలిప్పీ రెండు ఆరు. తండ్రి కుమారుని పరిశుద్ధాత్మ నామమున బాప్తిస్మము ఇవ్వమని కూడా యేసు చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పదహారు నుంచి ఇరవై వచనాలు. నేను మరియు తండ్రి ఒక్కటే అని కూడా చెప్పాడు. యోహాను సువార్త పది ముప్పై. చివరికి కూడా కేవలం యేసుక్రీస్తు దేవుని రాజ్యం మరియు పరిశుద్ధాత్మ గురించి మాట్లాడాడు. రెండు, త్రిత్వము యొక్క కార్యములు. ఇప్పుడు కూడా త్రియేక దేవుడు వాక్యం, రక్షణ మరియు శక్తి ద్వారా పనిచేస్తాడు. మూడు, త్రిత్వం యొక్క నిర్దిష్ట సమయము. శేషము తప్పనిసరిగా ప్రార్థించాలి. తద్వారా త్రిత్వము యొక్క నిర్దిష్ట సమయము వాటిలో ఏర్పాటు చేయబడుతుంది. ఈ ఆశీర్వాదం చాలా కాలం నుండి ఉంది, ఇప్పుడు కూడా ఉంది మరియు ఎప్పటికీ ఉంటుంది. దీనికి విరుద్ధంగా ఆందోళనల ద్వారా శేషము స్వాధీనం చేసుకుంటూ ఉంటే ఆందోళనలు మరియు ప్రజల మాటల ద్వారా వారు ఖచ్చితంగా నశించిపోతారు. ప్రపంచంలోకి వెళ్లే ముందు శేషము ఆధ్యాత్మిక శిఖరాగ్రంగా మారాలి. ఇది వారికి దేవుడిచ్చిన గొప్ప బహుమతి. దీనితో శేషము ప్రపంచంలో వారు ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు. యెహోవా ఆత్మతో నింపబడిన యోసేపు మరియు దావీదులాగా మరియు ఏలియా యొక్క ఆత్మలో రెట్టింపు భాగాన్ని కోరిన ఎలీషా వలె శేషము బైబిల్ నుండి అతి ముఖ్యమైన అంశాలను తీసుకొని బయటకు వెళ్ళాలి. సరళంగా చెప్పాలంటే వారు యేసు యొక్క చివరి మాటలను పరిశుద్ధాత్మ మాత్రమే అపోస్తుల కార్యములో ఒకటి ఎనిమిది తీసుకొని ప్రపంచంలోనికి వెళ్ళాలి. ఈ ఒడంబడికను పట్టుకొని ప్రార్థనలో ప్రవేశించడం ద్వారా వారు అద్భుతమైన సమాధానాలు మరియు సాక్ష్యాలను అందుకుంటారు.
ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, శేషము మొదట ఆధ్యాత్మిక శిఖరాగ్రం అయ్యే ఆశీర్వాదాన్ని పొందగలరు. ఇప్పుడు కూడా వారు ఆ ప్రార్థనలోనే ఉండుటకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను, ఆమేన్.